నేను బాగున్నాను, మీరు బాగున్నారా? మీరు బాగుండాలి, నేను బాగుండాలి, అందరూ బాగుండాలి. సరే, ఏంటి ఈరోజు మనం మాట్లాడుకునేటటువంటి విషయం? పెళ్ళిళ్ళ సీజన్లు మొదలైపోయినాయి కదా, బీభత్సంగా చేస్తున్నారు ఈ సీజన్లో కొంచెం. అయితే శుభలేఖలు ఇస్తారు కదా, ఇచ్చిన ప్రతి శుభలేఖలకి మీరు వెళ్తున్నారా? దూరం అయితే వాట్సాప్లో పెడుతున్నారు, మేము వెళ్ళటం లేదండి అంటున్నారా? పెట్టిన అందరూ ఒకసారి కలుసుకుందుకు బంధువులు మిత్రులు అందరూ మనకి అక్కడ అందుబాటులో ఉండడానికి సహకరించేది వేదిక ఏదైనా ఫంక్షన్లే. అదేదో ఏ ఫంక్షన్ అయినా కానివ్వండి, దానివల్ల మనకి ఎక్కువ ఉపయోగం ఉంటుంది. ఏదంటే పిల్లలు తీసుకుని వెళ్తే వాళ్ళు ఒకళ్ళు ఒకళ్ళు పరిచయం అవుతారు, ఒకళ్ళు ఒకళ్ళు తెలుసుకుంటారు, పెద్దవాళ్ళని పరిచయం అయ్యేట్టు ఉంటుంది. ఈ ఫంక్షన్కి వెళ్ళి మనం కలుసుకున్న మనుషులు వచ్చే ఫంక్షన్కి ఉంటారో ఉండరో కదా కదా. అంటే చెడు ఎందుకు మాట్లాడుకుంటాం అనే పరిస్థితి వద్దు. ఎందుకంటే ఏది ఎప్పుడు ఎలా జరుగుతుందో మనకి తెలవదు, అంతే కదా. అందుకని ఏంటంటే ప్రతి మనిషి ఎప్పుడు వచ్చిన అవకాశాన్ని ప్రతిదీ మంచిది, మనకు పనికొచ్చేది, దాన్ని సద్వినియోగం చేసేసుకోవాలి. చేసుకోకపోతే ప్రాబ్లమ్స్. ఎందుకు ప్రాబ్లమ్స్? ముందు ముందు వాళ్ళని అయ్యో మనం ఆ పెళ్ళికి వెళ్ళుంటే వాళ్ళని కలిసేవాళ్ళమే, తాతను మాట్లాడేవాళ్ళమే, అమ్మతో మాట్లాడేవాళ్ళమే, అమ్మమ్మతో మాట్లాడేవాళ్ళమే, మేనమామతో మాట్లాడేవాళ్ళమే, మేనత్తతో మాట్లాడేవాళ్ళమే, వాళ్ళ పిల్లల్ని చూసేవాళ్ళమే, అయ్యో వాళ్ళ పిల్లలు ఎలా ఉన్నారో, ఏం చదువుతున్నారు, ఇలాంటివన్నీ కూడా మనకి ఇబ్బంది ఉంటాయి. అందుకని ఏంటంటే ప్రతి ఫంక్షన్కి, ఏ చిన్న ఫంక్షన్ అయినా సరే వెళ్ళి మీకు ఖాళీ లేకపోతే విష్ చేసి వచ్చేయండి. మా ఫార్మాలిటీ ఏదైనా ఉంటే చూసుకుని మాట్లాడి నేను వెళ్తాను, మళ్ళీ కలుస్తాను, మళ్ళీ వస్తాను, ఇలా చెప్పుకుని మనం వచ్చేయచ్చు. ఎందుకంటే అసలు వెళ్లకుండా ఏదో ఒకటి ఎగ్గొట్టామనుకోండి, మన ఇంట్లో ఫంక్షన్ జరిగితే మనం ఒక్కళ్ళమే ఉంటాం, అవునా కాదా? ఏ ఫంక్షన్ అయినా వాళ్ళు అభిమానంగా పిలిచినప్పుడు కంపల్సరీ మనం వెళ్ళాలి. వాళ్ళు ఎలా పిలిచినా సరే మీరు దాని గురించి ఆలోచించే పనే లేదు. వాళ్ళు మనకి పాత తగులు ఉన్నాయా, గొడవలు ఉన్నాయా, ఇవన్నీ మనకి అనవసరం.
వాళ్ళకి మీకు ఏదైనా చిన్న ఉన్నాయనుకోండి, అది అప్పుడు వాళ్ళు మిగతా వాళ్ళందరూ ఉంటారు కదా, ఇంకొక 50-60 మంది ఉంటారు. పెళ్లి ఫంక్షన్ అయితే 500-600 మంది ఉంటారు, ఇంకా పెద్ద ఫంక్షన్ అయితే ఇంకెంత కొత్త కొత్త వాళ్ళు పరిచయం అవుతారు. అది మీ అభివృద్ధికి ఎంతైనా ఉపయోగపడవచ్చు. కొత్త కొత్త ఐడియాలు మీకు అక్కడ రావచ్చు, వాళ్ళు చెప్పచ్చు. పైగా ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే మానసిక ఆనందం ఎక్కువ ఉంటుంది మనకి. అలాంటి ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఎక్కువ వైబ్రేషన్స్, రకరకాల మనుషులు వస్తారు. మంచి మనసుతో దాదాపు 60, 70, 80% ఉంటారండి. అందరూ దుర్మార్గపు ఆలోచనలతో ఉండరు కదా. ఆ మంచి ఆలోచనలు, మంచి వైబ్రేషన్స్ అక్కడ ఉంటాయి. అవన్నీ మనకి ఉపయోగం. పెళ్ళికి వెళ్ళడం అంటే భోజనం ఒకటే కాదు, విందు ఒకటే కాదు, వినోదాలు ఒకటే కాదు, విజ్ఞానం ఉంటుంది, బ్రెయిన్ రిలాక్స్ ఉంటుంది, మన ఎదుగుదలకి అది ఎంతో ఉపయోగపడుతుంది. ఇది మీరు కంపల్సరీ ఆచరించిన వాళ్ళు, పెద్దవాళ్ళు అర్థమవుతుంది. అది ఖచ్చితంగా అర్థమవుతుంది. ఒరే వెళ్ళండిరా వెళ్ళండిరా, కలపండిరా, మాట్లాడండిరా అంటారు మన ఇంట్లో పెద్దవాళ్ళు. మన తల్లిదండ్రులు ఉంటే వాళ్ళు కోరుతూ ఉంటారు పెళ్ళికి వెళ్ళాలని. అయితే వాళ్ళు ఏదో వంక కూడా చెప్తారు, ఒరే నేను వెళ్ళాలిరా కంపల్సరీ, నువ్వు అలాగే నన్ను దింపరా చూడరా అని కూడా అంటుంటారు. అదే యథావాత మీకు చెప్పొచ్చేది ఏంటంటే, ఏ శుభలేఖ వచ్చినా అది చిన్నవాళ్ళ పెద్దవాళ్ళ, ఆటవా ఇట ఇట మనకు పడదా పడుతుందా, దూరం ఆ దగ్గర పరిచయస్తుల అనే మాట లేకుండా కంపల్సరీగా వెళ్ళి మీ ఆశీస్సులు వధువరులకైతే వధువరులకి, వేరే ఫంక్షన్ అయితే వాళ్ళకి, పిల్లలకి అందివ్వండి. ఏ చిన్న ఫంక్షన్ అయినా మీ ఇంటికి వచ్చి ఆప్యాయతగా పిలిచిన, దారిలో కనపడి శుభలేఖ ఇచ్చిన మీరు వెళ్ళండి. బాగా బాగా దూరం అనుకోండి, వాళ్ళు వాట్సాప్లో పంపించి మరీ పిలిచిన మీరు వెళ్ళి అక్కడ మంచి చెడ్లన్నీ చూసుకుని, అది మనకి కూడా ఎక్కువ ఉపయోగం. వాళ్ళు ఎంతో ఆనందంగా ఫీల్ అవుతారు. ఫీల్ అయినా అవ్వకపోయినా మనకు కూడా రిలాక్స్గా ఉంటుంది. మనం పిల్లల్ని తీసుకెళ్తే వాళ్ళకు కూడా ఆనందంగా ఉంటుంది. 2 రోజులు వాళ్ళకి బ్రెయిన్ రిలాక్స్ ఉంటుంది. నాకు పరీక్షల సీజను, పిల్లల 10th class పరీక్షలు, ఇంటర్మీడియట్ పరీక్షలు, డిగ్రీ పరీక్షలు, ఇలాంటివి ఏమీ చెప్పకూడదు కూడా. ఎలాంటి పరీక్ష అయినా ఇది ఇక్కడ ఉంటుంది, కానీ ఆ ఒక్క రోజు 2 రోజులు వాళ్ళు ఊరు వెళ్ళినంత మాత్రాన ఆ బుర్రలో ఎక్కడికి పోవు. 2 రోజులు అలా తిరగడం వల్ల బుర్ర అంతా కొంచెం ఫ్రెష్ అయ్యి కొంచెం చదివినవి వాళ్ళకి బుర్రకి ఎక్కుతాయి.
అవునంటారా కాదంటారా? ఇది చక్కగా అందరూ చెబుతున్నారండి. అదే మేధావులు అందరూ కూడా చెబుతున్న విషయం ఇది. వాళ్ళకి రిలాక్స్ ఇవ్వండి, ఒక వారం అంతా చదివితే ఒక రోజు వాళ్ళని వదిలేయండి అని కూడా చెప్తున్నారు. మరి అలాంటప్పుడు ఎందుకు వాళ్ళని మనం ఎక్కువ దాన్ని ఇబ్బంది పెట్టడం? పాలు పొంగుతున్నాయి, డికాషన్ పోస్తాం. ఇది నేను రోజు చేసే పని, డిస్టర్బెన్స్ ఏం ఫీల్ అవ్వదు. అందుకని ఏంటంటే మీరు ఎట్టి పరిస్థితిలోనూ అలాంటివి ఏమున్నా సరే, పిల్లల పరీక్షలని, ఇంకో కారణమని, వ్యాపారంలో నాకు ఎవరో చూసేవాళ్ళు లేరని, ఒక రోజు వ్యాపారం కట్టేసుకోండి, ఉద్యోగస్తులు ఎటాగొట్ట సెలవు పెట్టుకోండి, ఓ 2 రోజులు ఒక రోజు పెట్టుకుని సెలవు రోజు కలుపుకుని చక్కగా వెళ్ళి ఎంజాయ్ చేసి రండి. కుంభమేళ అంత దూరం కొంతమంది వెళ్ళలేకపోవచ్చు, ఇలాంటి ఫంక్షన్లకి వెళ్ళొచ్చు. దాన్ని ఎప్పుడు మీరు దాన్ని అశ్రద్ధ చేయకండి. చేస్తే చాలా మనకి జీవితంలో ఇబ్బంది పడతాం. ఎందుకంటే రేపు పొద్దున మన ఫంక్షన్ కూడా అందరూ రావాలి కదా. మనం అన్ని ఫంక్షన్లకి వెళ్తుంటే వాళ్ళు మన ఫంక్షన్కి వస్తూ ఉంటారు. అందుకని కారణాలు, చిన్న కారణాలు, పెద్ద కారణాలు, ఇంకా పైగా దారుణంగా మా అమ్మ ఒంట్లో బాగాలేదు, మా నాన్న ఒంట్లో బాగాలేదు, హాస్పిటల్లో జాయిన్ చేసాం లాంటి ఇలాంటి దరిద్ర మాటలు మాత్రం చెప్పకండి. చక్కగా ఏదో వంకని వెళ్ళండి, ఏదో ఒకటి చక్కగా వాళ్ళు పిలవడమే మహాభాగ్యం అన్నట్టు వెళ్ళి చక్కగా అక్కడ అన్నీ మీరు ఎంజాయ్ చేసి కాస్త పిల్లల్ని భార్య బిడ్డలు తీసుకుని, లేదంటే ఆడవాళ్ళు చూస్తుంటే భర్త పిల్లలు తీసుకుని, పిల్లలు చూస్తుంటే తల్లిదండ్రులు తీసుకుని వెళ్ళండి. వెళ్ళి చక్కగా అది మీరు చేయండి. ఓకే, ఇలాంటి మరిన్ని మంచి విషయాలు మనం మాట్లాడుకుందాం మరొక సందర్భంలో. ఓకే, హాయ్, హలో, నమస్కారం.